విజయవాడ మహానగరం పోరంకి ప్రైమ్ లొకేషన్లో మీరు చూస్తున్నారుగా ఉత్తరం రోడ్, పడమర కూడా రోడ్డు ఉంది. పడమర ఉత్తరం కార్నర్ 240 గజాల్లో కట్టినటువంటి 5 ఫ్లోర్ బిల్డింగ్ అనేది సేల్కుంది విజయవాడ పోరంకిలో. ఈ బిల్డింగ్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ బిల్డింగ్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. చూపిస్తున్నాను మీకు రోడ్డు. చూసారుగా, ఇటు ఉత్తరం రోడ్డు, ఇటు పడమర, పడమర ఉత్తరం కార్నర్ అనమాట. 240 గజాలు కట్టినటువంటి 5 స్టేర్ బిల్డింగ్ అనేది సేల్కుంది. దాదాపుగా 1,50,000 అద్దెలు వచ్చు. దాదాపుగా 5 ఫ్లోర్లు, ఫ్లోర్కి 30,000 చొప్పున 1,50,000 అద్దెలు వచ్చు. సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది సేల్కుంది విజయవాడ పోరంకిలో. ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా, ఈ ప్రాపర్టీ చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. విజయవాడ మరియు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా, అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.